హలో ఫ్రెండ్స్, నేను శరణ్యాని. ఇవాళ ఏడడుగుల బంధం ఎనభై ఐదో భాగం చదువుకుందాము. రాసిన వారు మీనా ముక్తేశ్వర్ గారు. మరి ఏమి నిర్ణయించుకుంటున్నారు ఆనంద్ అన్నది దేవిక. ఏమో, పిల్లలకు కూడా వారి అభిప్రాయాలు ఉంటాయి కదూ అని శ్రావణి వైపు చూశారు ఆనంద్. నిజానికి నా చదువు అయిపోయిన తర్వాతే అనుకున్నాను అన్నది శ్రావణి. శ్రీనివాసరావు గారు బ్రాహ్మణుడికి ఫోన్ చేశారు. ఏంటి సార్ ఇంత తెల్లవారుజామున ఫోన్ చేశారన్నారు పంతులు గారు. పరిస్థితిని మొత్తం చెప్పారు శ్రీనివాసరావు గారు. వారి కళ్యాణం అంగరంగ వైభవంగా జరుగుతుంది, మీరు అనుకున్నంత సింపుల్గా జరగదేమో అన్నారు పంతులు గారు. అదే ఒకవేళ ఆయన కోరిక పెళ్లి చేయాల్సిన అవసరం ఉంటుంది కదా, అందుకు కాస్త లగ్న బలం కూడా చూడాలి అనిపించింది పంతులు గారు అని చెప్పారు శ్రీనివాసరావు గారు. నాకు తెలిసి కళ్యాణం దాకా రాదు, వారిద్దరు పేరు పేరు బలాలు పట్టి అత్యంత వైభవంగా వారి కళ్యాణం జరిగేలాగా ఉంది అన్నారు పంతులు గారు నవ్వుతూ. సరే ఉంటానండి అంటూ పెట్టేశారు శ్రీనివాసరావు గారు. ఆనంద్ గారితో కలిసి వచ్చింది శ్రావణి. తాతగారు ఏరి అని అడిగింది. దామోదర వర్మ గారు ఉన్న ఐసీయూ రూమ్లోకి వెళ్ళింది శ్రావణి. అక్కడ కృష్ణవర్మ వైద్యం చేస్తూ ఉన్నాడు వాళ్ళ తాతగారికి. ఆయన ముఖం ప్రశాంతంగా మాత్రం లేదు. అంటే తాతగారికి సమస్య ఉంది అని అర్థం చేసుకుంది శ్రావణి. తాతగారు అంటూ పలకరించింది శ్రావణి. ఏమ్మా శ్రావణి వచ్చావా అన్నారు చాలా నీరసంగా నవ్వుతూ దామోదర్ గారు. వచ్చాను అంటూ బుంగమూత పెట్టుకుని కూర్చుంది శ్రావణి. ఏమైంది తల్లి అన్నారు నీరసంగా అడిగారు దామోదర్ వర్మ గారు. ఆశ్చర్యంగా చూస్తూ ఉన్నాడు కృష్ణవర్మ. నేను మీ మనవడు మా పెళ్లి మీ చేతులతో ఎంతో గ్రాండ్గా చేస్తారని చాలా కలలు కన్నాను, కానీ మీరేవేవో ఆలోచించి ఇలా ఉన్నారు అంటూ ముఖం బాధగా పెట్టుకుని చూసింది శ్రావణి. మీ చేతుల మీద గ్రాండ్గా పెళ్లి చేయించుకోవాలన్నది నా బలమైన కోరిక అంటూ దిగాలుగా కూర్చున్నట్లు కూర్చుంది శ్రావణి. అసలు మీ మనవడి పెళ్ళంటే ఎలా ఉండాలి తాతగారు, మీరే చెప్పండి అన్నట్టు చూసింది శ్రావణి. అప్పటి వరకు కేవలం కృష్ణవర్మ చేత శ్రావణి మెడలో మూడు ముళ్ళు వేయించి తను ఇక ఈ భూమికి సెలవిచ్చి పైకి లోకాలకు వెళ్ళిపోతానన్న ఆలోచనలోనే ఉన్నారు దామోదర వర్మ గారు. అందరి ముఖాలు చూస్తున్నప్పుడు అదే భావన కలిగింది. కానీ శ్రావణి మాట్లాడిన విధానం ఆయనలో మార్పు కనిపించింది. అలా అనుకున్నారా తల్లి అన్నారు దామోదర వర్మ గారు చాలా లో గొంతుకతో. ఏమో మరి కృష్ణవర్మ గారు నాకు ఎప్పుడూ చెబుతూ ఉండేవారు, పెళ్లి చేయాలంటే మా తాతగారే చేయాలి, మా నాన్నగారు పెళ్లి అంగరంగ వైభవంగా జరిపించారంట, ఆయన చేత్తో ఎన్నో జంటలు పెళ్లి పీటలు ఎక్కాయి, ఇక మన పెళ్లిని అత్యంత ఘనంగా చేస్తారని నాకు చెప్పారు మీ మనవడు గారు అని ఏమీ తెలియనట్టుగా కళ్ళు తిప్పుకుంటూ జరిగే సిచ్యువేషన్ ఏమిటో తెలియని విధంగా ప్రవర్తిస్తుంది శ్రావణి.
చిత్రంగా ఉంది, నా మనవడికి అంత కోరిక ఉందా? నేనే ఉండి పెళ్లి జరిపించాలని దామోదర్ గారి మనసులో కొత్త ఆలోచన రేకెత్తించింది శ్రావణి. మీరేమో ఇలా నీరసపడి హాస్పిటల్కి వచ్చారు. ఏదో తూతు మంత్రంగా మెడలో తాళి కడితే నాకు మాత్రం ఏం బాగుంటుంది చెప్పండి? మా అక్కాయిలిద్దరికీ ఘనంగా పెళ్లి జరిగిందని నేను గొప్పగా ఒకరోజు కృష్ణవర్మ గారి దగ్గర అంటే అంతకు మించినంత ఘనంగా చేస్తారు మా తాతగారు అని చెప్పారు నాకు అన్నది శ్రావణి. దామోదర్ వర్మ గారి పెరిగిపోయిన హార్ట్ బీట్ తగ్గుతూ వస్తుంది. ఆశ్చర్యంగా చూశాడు కృష్ణవర్మ. మాట్లాడన్నట్టు శ్రావణి వైపు చూసి సైగ చేశాడు. నాకైతే ఎవరు పెళ్లి చేసినా నచ్చదు తాతగారు. ఆనాడు మీ రోజుల్లో ఎంత వైభవంగా పెళ్లి జరిపించుకునేవారు. ఐదు రోజులు పెళ్లి అంటారు కదా, అలా జరగాలన్నది శ్రావణి నవ్వుతూ. దామోదర వర్మ గారికి కళ్ళ ముందు తను చేయాల్సిన ముఖ్యమైన బాధ్యతలు ఏమిటో శ్రావణి మాటల ద్వారా ఆయనే నిర్ణయించుకుంటున్నారు. ఆయన మైండ్లో ఆలోచనలు డైవర్ట్ అవుతున్నాయి. నవ్వుతూ ఉన్నారు. అప్పటి అప్పటి వరకు హార్ట్ బీట్ తగ్గక ఒక ఇంజెక్షన్ చేయటానికి ఆలోచనలో సంశయంలో ఉన్నాడు కృష్ణవర్మ. అంతే, హార్ట్ బీట్ తగ్గడం చూసి వెంటనే ఇంజెక్షన్ చేశాడు. నాలుక కింద మాత్రలు పెట్టాడు. బీపీ ఇందాకటి కంటే తగ్గింది సార్ అని చెప్పింది సిస్టర్. కృష్ణవర్మ శ్రావణి కోరికలలో న్యాయం ఉంది, నాకు బాధ్యత ఉంది అంటున్న దామోదర్ గారి వర్మ వైపు చూసి నవ్వుతూ, సంగతి ఏమిటంటే తాతగారు, మీ పరిస్థితి ఇప్పుడు నార్మల్కి వచ్చింది, భయపడాల్సిన అవసరము లేదు. నేను చేసిన ఇంజెక్షన్ వల్ల మీరు కాస్త మగతగా పడుకుంటారు సరేనా అని చెప్పాడు నవ్వుతూ కృష్ణవర్మ. కృష్ణవర్మ ముఖం వైపు చూస్తూ తను సేఫ్ అన్న విషయం నిర్ణయించుకుని హాయిగా పడుకున్నారు. అంతే, దామోదర్ వర్మ గారు నిద్రలోకి జారిపోయారు. అమ్మో, డాక్టర్ కోర్స్ రెండేళ్ళు ఉండగానే నీకెన్ని తెలివితేటలున్నాయేమిటి బంగారు బుజ్జి అంటూ నవ్వాడు శ్రావణి వైపు చూస్తూ కృష్ణవర్మ. గొప్పగా చదివేసి ఓవర్గా వైద్యం చేసేస్తే బతకరు మనుషులు, కొంచెం చురుకైన తెలివి కూడా ఉండాలి బాబు కృష్ణబాబు అంటూ నవ్వింది శ్రావణి. శ్రావణి, నిజంగా ఈరోజు నువ్వు చేసిన పని చాలా ఆనందం కనిపించింది కలిగింది. అందరి కోసం ఏదో ధైర్యంగా చెబుతున్నా కూడా నా మనసులో దిగాలుగా అనిపించింది. ఇప్పుడు నీ వల్ల తాతగారికి మెరుగుపడితే పూర్తిగా మంచిది అన్నాడు కృష్ణవర్మ శ్రావణి బుగ్గ నిమురుతూ. అప్పుడే ఆనంద్ గారు లోపలికి వచ్చారు. పర్లేదు పర్లేదు, ఏమి కాదులే అన్నారు నవ్వుతూ. మొత్తానికి శ్రావణి మాటల వల్ల తాతగారిలో కాస్త మార్పు వచ్చింది మావయ్య గారు. కొంచెం నార్మల్కి వస్తే ఇంజెక్షన్ చేశాను, మళ్ళీ మెలకువ వచ్చినప్పుడు చూడాలి, హార్ట్ బీట్ బీపీ అన్నీ నార్మల్గా ఉంటే ఇక భయం ఉండదు అని చెప్పాడు కృష్ణవర్మ. కృష్ణవర్మ వైపు శ్రావణి వైపు ముచ్చటగా చూశారు శ్రీనివాసరావు గారు, ఆనందరావు గారు. ఒకరి కోసం ఒకరు పుట్టినట్టు ముచ్చటగా ఉంటారు జంట.
ఇంతలో దుర్గమ్మ గారు చిన్న కొడుక్కి ఫోన్ చేసింది. ఏమిట్రా అక్కడ పరిస్థితి, సమయం బాగోకపోతే పసుపు తాడు ఇచ్చా కదూ అంటూ అడుగుతున్నారు దుర్గమ్మ గారు. ఆ మాటలు విన్న శ్రావణి ఫోన్ తీసుకుని, ఏ ముసలి, చావు గొడవల్లో పెళ్ళేమిటి, పాతకాలం పద్ధతులు నా దగ్గర పనికిరావే, నా ఓల్డ్ భానుమతి, మనదంతా రాజుల హోదా, పసుపు తాడు ఇచ్చి పంపించావా నీ చిన్న కొడుక్కి, నా పెళ్లి సింపుల్గా చేసి పక్కకు పంపించేద్దామనా ముసలదానా అంటూ నవ్వింది శ్రావణి. అబ్బా ఊరుకోవే, ఇంతకీ ఆయనకి ఎలా ఉంది ఆరోగ్యం అన్నది దుర్గమ్మ గారు. కాస్త మెరుగ్గానే ఉంది అన్నది శ్రావణి. మరి నా మనవడు కృష్ణ అంటే ఏమనుకున్నావే అన్నది దుర్గమ్మ. చాలే ఆపు, అక్కడ తాతగారికి కాస్త నెమ్మదించింది. నా మూలంగా ఇదంతా నీ మనవడి వల్ల కాదు, ఎక్కడ డాక్టర్లు చదివితే సరిపోదు, కాస్త బుర్ర బుద్ధి కూడా ఉండాలే నా ముసలమ్మ అంటూ కృష్ణవర్మ గారి వైపు చూసి నవ్వుతూ వాళ్ళ నాన్నమ్మతో మాట్లాడుతుంది శ్రావణి. శ్రావణి లాంటి పిల్ల ప్రతి ఇంట్లో ఉండాలి అని అనుకోక తప్పదు. సమయానుకూలంగా ప్రవర్తించడం, సమయస్ఫూర్తిగా సమస్యను ఛేదించడంలో మంచి తెలివిగలది అని తెలుస్తుంది అని పక్క రూమ్లో వాళ్ళు చెప్పుకుంటుంటే కృష్ణవర్మ వింటూ నవ్వుతున్నాడు. దామోదర వర్మ గారి నుదుటి మీద తన చేత్తో చిన్నగా రుద్దుతూ ఉంది శ్రావణి. శ్రీ లక్ష్మీ సమేత విష్ణుమూర్తి ఆపదను గట్టెక్కించు తండ్రి, నిన్ను మించిన వారు లేరు, శరణన్న చాలు అని మనసులో విష్ణుమూర్తి మంత్రాన్ని చదువుకుంది శ్రావణి. ఏ ఏం చేస్తున్నావు అన్నాడు కృష్ణవర్మ శ్రావణి వైపు మురిపెంగా చూస్తూ. డాక్టర్ దేవుడు లాంటి వారు అన్నారు కానీ దేవుడు డాక్టర్ లాంటి వాడు అనలేదు కృష్ణబాబు, దేవుడిని స్మరించుకోవడం చాలా మంచిదంటూ నవ్వింది శ్రావణి. మనసులో జపిస్తున్న కృష్ణనామాన్ని నీకెలా చెప్పను శ్రావణి అనుకున్నాడు కృష్ణవర్మ. జీవితం ఎంతో ఆనందంగా సాగాలని అనిపిస్తుంది ప్రతి క్షణం. కానీ ఇటువంటి ఒడిదొడుకులు ప్రతి కుటుంబానికి వస్తూ ఉంటాయి. వాటిని సమయస్ఫూర్తితో ఎదుర్కోవడం చాలా మంచిది. ఒక్కోసారి పేషెంట్ హాస్పిటల్కి వస్తే అతని బంధువులు ఏడుస్తున్న ఏడుపులకి వైద్యం వికటించి కూడా చనిపోతారు. అలా ప్రవర్తిస్తారు కొందరు. కొందరు పేషెంట్ దగ్గర అనవసరమైన గొడవలు పెట్టుకుని బీపీ పెరిగేలా అరుస్తూ పైకి పంపిస్తారు. శ్రావణి అదే విషయాన్ని మంచిగా చేసి చూపించింది. మంచి మాట మంచి మనసుతో సమయానికి ఒక మంచి ఆయుధంలా ప్రయోగిస్తే బాధితుల బాధను తప్పించుకునే వీలుంటుంది, తప్పకుండా విజయం దొరుకుతుంది అన్నది చాలా వరకు నిజం. బయట లాన్లో కూర్చుని ఉన్నారు హాస్పిటల్ ముందు కృష్ణవర్మ అందరూ. బాబు కృష్ణయ్య అంటూ వచ్చాడు ఒక ముసలాయన.
తాత బాగున్నావా అంటూ నవ్వుతూ పలకరించాడు కృష్ణవర్మ. ఎంత మంచి హృదయం తండ్రి నీది. దూర ప్రాంతాలలో ఉండి కూడా నా మనవరాలికి సమయానికి వైద్యం అందేలా చేసావు గొప్ప మనసుతో. నా మనవరాలు పన్నెంటి మగబిడ్డను ప్రసవించింది. మీరు చెప్పడం వల్ల బాబు డబ్బులు కూడా తీసుకోలేదు. మాకన్నీ ఇచ్చి పంపించారు బాబు. ముసలివాడిని, ఒకతే మనవరాలు, నిండు చూలాలని పనికి వెళ్ళలేకపోయాను. ఒక వారం నుండి చేతిలో డబ్బులు లేవు. పిల్లకు నొప్పులు వచ్చాయి. చివరకు కృష్ణవర్మ గారి హాస్పిటల్ ఉందని గుర్తు చేసింది నా మనవరాలు. నీ మేలు జన్మలో మర్చిపోలేను బాబు అని చెబుతున్నాడు పెద్ద ఆయన. ఆ రోజు వాళ్ళ మనవరాలు భయపడుతుంటే వీడియో కాల్ చేసి మరీ ఆయనకు మనవరాలకి ధైర్యం చెప్పాడు కృష్ణవర్మ గూడెం ప్రాంతం దగ్గర ఉన్నప్పుడు. ఇప్పుడు కలిసేసరికి తన మనసులో ఆనందాన్ని పంచుకున్నాడు పెద్ద ఆయన. శ్రీనివాసరావు గారు, ఆనందరావు గారు ఆ విషయాలు వింటూ కృష్ణవర్మ వైపు చూస్తూ ఉన్నారు. ఇటువంటి పరిస్థితుల్లో కూడా ఆయన కూర్చునే విధానం కానీ, కృష్ణవర్మ వస్త్రధారణ కానీ అన్నీ కూడా రాజులను తలపింపజేస్తారు. అత్తయ్య గారికి ఎలా ఉంది అంటూ ప్రశ్నించాడు కృష్ణవర్మ. తనకు కొంచెం బాధగానే ఉంది, ప్రస్తుతానికైతే తగ్గింది అన్నారు ఆనందరావు గారు. మధ్య మధ్యలో దామోదర వర్మ గారి రూములోకి వెళ్ళి శాంతాకారం భుజగశయనం అంటూ విష్ణు మంత్రాన్ని జపించి వస్తుంది శ్రావణి. శ్రావణి జాతకంలో లక్ష్మీపుత్రిక అన్నట్లు ఆమెకు మనసులో ఏదో బలమైన ఆశ ఉంటే అదే జరుగుతాయి. అంతకు పదింతల ఆనందాన్ని పొందుతుంది. శ్రావణికి చేయాలనుకున్న ఏ కార్యమైనా అంగరంగ వైభవంగా జరుగుతుందని పెద్ద పెద్ద పంతులు ఎప్పుడో చెప్పారు. హాస్పిటల్ దగ్గర కృష్ణవర్మ గారు ఎదురుగా కూర్చుని ఉండేసరికి అందరూ పలకరిస్తూ నవ్వుతూ వెళ్తున్నారు. ప్రతి ఒక్కరిని పలకరిస్తూ వారి మంచి చెడ్డ తెలుసుకుంటూ ఉండే కృష్ణవర్మ ప్రతి ఒక్కరికి ఆత్మ బంధువులా అయిపోయాడు. కృష్ణవర్మ పక్కన శ్రావణి కూర్చుంది. కృష్ణవర్మ డాక్టర్ గారి వైఫ్ రా అని చెప్పుకుంటూ వెళ్తున్నారు కొందరు. శ్రావణికి ఆ మాటలు ఎంతో ఆనందాన్ని ఇచ్చాయి. ఇంతలో దేవానాథ్ ఫోన్ చేశాడు. ఎలా ఉంది కృష్ణ అంటూ. రెండు రోజులు గడవాలన్నయ్యా అన్నాడు కృష్ణ. అంతా బాగుంటుంది, ప్రస్తుతానికి నెమ్మదించింది కదూ అన్నాడు దేవానాథ్. ప్రస్తుతానికైతే అంతా బాగానే ఉంది అని చెప్పారు కృష్ణవర్మ. జాగ్రత్త అంటూ కొన్ని విషయాలు చెప్పి కొన్ని మెడిసిన్స్ చెప్తూ మీకు తెలియనిది ఏముందిలే కృష్ణ అంటూ పలకరించి నేనెవరికీ చెప్పలేదు అన్నాడు దేవానాథ్. వద్దులే అన్నయ్య, దూర ప్రాంతాల్లో ఉన్నప్పుడు ఎవరికీ బాగోకపోయినా లేనిపోని ఆలోచనలు వస్తాయి, ఆడవాళ్ళు డిస్టర్బ్ అవుతారు అన్నాడు కృష్ణవర్మ. మాట్లాడి ఫోన్ పెట్టేశాడు దేవానాథ్. మధ్య మధ్యలో తాతగారి కండిషన్స్ మొత్తం గమనించి వస్తున్నాడు కృష్ణవర్మ. ఇంటికి వెళ్ళమని కృష్ణవర్మ చెప్పినా కూడా శ్రావణి వెళ్లకుండా మధ్య మధ్యలో దామోదర వర్మ గారు ఉన్న రూమ్లోకి వెళ్తూ కృష్ణయ్య కీర్తనలు జపిస్తూ మనసులో వస్తూ ఉన్నది.
కృష్ణ భక్తులుగా మారిన తర్వాత దామోదర వర్మ గారికి కృష్ణనామం జపిస్తే చాలు తన మనవడు కృష్ణుడిలా కనిపిస్తూ ఉంటాడు. ఒకరోజు ఆయనకు అద్భుతంగా ఆ శ్రీకృష్ణుడు నెమలిపించము మురళితో సహా బృందావనంలో గోపికలతో కలిసి అద్భుతంగా దర్శనం ఇచ్చినట్లు అనిపించింది. కృష్ణయ్య ముఖమును దగ్గరకు చూడగా కృష్ణవర్మలా కనిపించాడు. ఎంతో ఆనందపడిపోయారు దామోదర వర్మ గారు. ఇప్పుడు శ్రావణి దామోదర వర్మ గారి చెవి దగ్గర చిన్నగా వినిపిస్తున్న కృష్ణ గీతాలు, కృష్ణయ్య జపం వింటూ ఆయన మనసు పరిపరి విధాల విపరీత ఆలోచనలు వీడుతూ నిజం వైపు తిరుగుతూ ఉంది. కృష్ణవర్మ అన్నీ చూస్తూ డేంజర్గా అనిపించింది మొదట చూసినప్పుడు. ప్రస్తుతానికి అన్నీ కూడా నార్మల్కి వస్తున్నాయి. ఇది చాలా సంతోషించాల్సిన విషయం. అయినప్పటికీ అబ్జర్వేషన్లో ఉంచాలి అనుకున్నాడు కృష్ణవర్మ. మరుసటి రోజు దామోదర వర్మ గారికి పూర్తిగా మెలకువ వచ్చింది. మగత నుండి బయటకు రావడమే ఒకవైపు కృష్ణవర్మ, మరొక వైపు శ్రావణి కనిపించారు. అంగరంగ వైభవంగా మన ఇద్దరి పెళ్లిని చేస్తారు తాతగారని కృష్ణవర్మ గారు నాకు చెప్పారని రాత్రి శ్రావణి చెప్పిన మాటలు గుర్తుకొచ్చాయి. కృష్ణ, నాకంతా బాగానే ఉంది, ఇంటికి వెళ్ళిపోదామా అన్నారు దామోదర వర్మ గారు. ఇప్పటిదాకా రకరకాల వైద్యాలు చేస్తూ ఎప్పుడు మెలకువలోకి వస్తారా అని ఎదురు చూస్తున్న మాకు మీ మాటలు బాగున్నాయి తాతగారు, ఈరోజు కూడా ఉంటే రేపు ఉదయం వెళ్ళిపోవచ్చని నవ్వుతూ చెప్పారు కృష్ణవర్మ. ఎందుకు రకరకాల మిషన్లు పెట్టి చూస్తూ ఉంటారు, ఏముంది ఏమీ లేదన్నారు దామోదర వర్మ గారు. మనసులో బలంగా ఒక విషయాన్ని నాటింది శ్రావణి. ఆ విషయానికి రూపాన్ని ఇచ్చి అది పూర్తయ్యే వరకు నేను ఎక్కడికి వెళ్ళను అంటూ నవ్వుతూ చెప్పారు దామోదర వర్మ. ఏం చెప్పావు అన్నట్టు నవ్వుతూ చూశాడు కృష్ణవర్మ. అది మా ఇద్దరి మధ్యన రహస్యం, నీకు చెప్పాల్సిన అవసరం లేదు నాకు కృష్ణ అంటున్న తాతగారి వైపు ఆనందంగా చూశాడు కృష్ణవర్మ. తాతగారు మామూలు స్థితికి వచ్చేస్తున్నారు, ఎంత ఆనందం అని అనుకుంటూ శ్రావణి వైపు అలా చూస్తూ ఉండిపోయాడు కాసేపు కృష్ణవర్మ. మా మనవరాలు వైపు చూసి చాలు లేవయ్యా అంటూ ఓపిగ్గా నవ్వారు దామోదర వర్మ గారు. ఎప్పటికప్పుడు ఆయనలో నీరసం రాకుండా చాలా జాగ్రత్తలు తీసుకున్నాడు కృష్ణవర్మ. తెల్లవారు నిద్రలేదు కృష్ణవర్మకు. తెల్లవారు నిద్రలేదు కృష్ణవర్మకు. కళ్ళు ఎర్రగా ఉన్నాయి. కృష్ణవర్మ వైపు అలాగే చూస్తూ ఉంది శ్రావణి. సరైన విశ్రాంతి తీసుకున్న ఎన్నాళ్ళయింది కృష్ణ, మీరు అందరి కోసం ఎప్పటికప్పుడు నిన్ను నువ్వు శిక్షించుకుంటూ అందరినీ రక్షిస్తూ ఉంటావు. అల్లరిలో చూసినా బాధ్యతల్లో చూసినా కూడా నీలో ఆ కృష్ణయ్య కనిపిస్తున్నాడు నాకెప్పుడు అని అలాగే చూస్తున్న శ్రావణి కళ్ళల్లో నీళ్లు. ఎందుకు తాతగారికి బాగోలేనప్పుడు కూడా చక్కగా ధైర్యం చెబుతూ నవ్వుతూ ఉన్న శ్రావణి కళ్ళల్లో నీళ్ళు ఎందుకు అని తన మనసుతో శ్రావణి మనసును ప్రశ్నించాడు కృష్ణవర్మ. నీ కోసం కాక మరి ఎందుకు అన్నట్టున్నాయి శ్రావణి చూపులు. నా కోసం ఎప్పుడు నవ్వుతూ ఉండాలి అంటూ చూస్తున్న కృష్ణవర్మ చూపులు అలా చూపులతో ప్రేమగా చూసుకుంటూ మనసులతో మౌనంగా మాట్లాడుకుంటున్న వారిద్దరి వైపు చూసి ఆనందంగా నవ్వేశారు దామోదర వర్మగా దామోదర వర్మ గారు. ఇప్పుడు అర్థమైందా కృష్ణవర్మ, ఈ ముసలివాడికి జంట ఎడబాటు అనుభవిస్తున్నా ఏమీ తెలియడం లేదు, కాస్త నొప్పి తెలిస్తే అన్నీ తెలుస్తాయని భగవంతుడు నాకు ఇలా తెలియజేశాడు. కృష్ణ, ఇక మీ పెళ్ళి తప్పనిసరిగా చెయ్యాలి, ఆలస్య ఆలస్యం లేకుండా అన్నారు దామోదర వర్మ గారు. కాస్త ఆగండి, ఇంటికి వెళ్ళాక తర్వాత మాట్లాడుకోవచ్చు మంచి విషయాలంటూ నవ్వాడు కృష్ణవర్మ. తాతకు బాగా హుషారుగా ఉంది అంటూ నవ్వాడు. ఏ విధంగానూ ప్రాబ్లం వచ్చే పరిస్థితులు కనిపించడం లేదు, తాతగారు ఆరోగ్యంలో బెటర్. అందుకే కృష్ణవర్మకు ఆనందంగా అనిపించింది. దామోదర వర్మ గారి ఆరోగ్యం స్టేబుల్గా ఉండేసరికి శ్రావణికి సంతోషంగా అనిపించింది. ఎంతలో ఆనంద్ గారు, శ్రీనివాసరావు గారు వచ్చారు. మీరు పదండి, ఇంటికి వెళ్ళి ఫ్రెష్ అయ్యండి రాజశేఖర్ నిలయానికి అని చెప్పి పంపించారు. రాజశేఖర్ నిలయంలో అడుగు పెట్టగానే అందరూ ఎదురొచ్చి ప్రశ్నించారు, ఎలా ఉంది బాబు తాతగారికి అంటూ కృష్ణవర్మ గారిని. కృష్ణవర్మ పర్వాలేదు అనిపిస్తుంది, మళ్ళీ ఇబ్బంది కలిగే ప్ర కలిగే ప్రసక్తి అయితే ఇప్పుడే లేదు అనిపించింది అన్నాడు కాస్త నవ్వుతూ. అన్నీ బాగానే ఉంటాయి బాబు, మీరేమీ ఆలోచించవద్దు. శ్రావణి, కృష్ణవర్మ గారికి కావాల్సినవి చూడు అని చెప్పారు దేవిక. నిండుగా ఉన్న సుప్రజ గారి వైపు చూస్తూ హెల్త్ ఎలా ఉంది అత్తయ్య గారు అంటూ పలకరించాడు కృష్ణవర్మ. రాత్రి ఇబ్బందిగా ఉంది కానీ ఇప్పుడు మామూలుగానే ఉంది బాబు అని చెప్పింది సుప్రజ. దుర్గమ్మ గారు పలకరిస్తూ, ఏమీ ఉండదు కృష్ణవర్మ, మీ ఇద్దరి పెళ్లి జరిగిపోతే మీ తాతగారికి ఆరోగ్యం కుదుట పడుతుందని దుర్గమ్మ గారికి అనిపించింది. పెద్ద వయసు వారికి, అందున ఇక కృష్ణవర్మ గారికి ఎవరూ లేరు, మరి ఉన్నా ఆయన చేతుల మీదే వివాహం జరిపించడం చాలా మంచి విషయం. ఆ భావాలు ఆయనకు కలిగినట్లున్నాయి, అందుకే ప్రాణం వెనక్కి తిరిగి వచ్చింది అనుకున్నారు మనసులో దుర్గమ్మ గారు. కృష్ణవర్మకు కింద అతిథుల రూమ్ ఇచ్చారు. అక్కడ శుభ్రంగా ఫ్రెష్ అయి బయటకు వచ్చారు కృష్ణవర్మ. శ్రావణి కూడా ఫాస్ట్గా రెడీ అయి కృష్ణయ్య ముందు దీపం వెలిగించింది. మీ చేతులతో కూడా వెలిగించండి అని చెప్పింది కృష్ణవర్మ గారికి. కృష్ణవర్మ దీపం వెలిగించి అక్కడున్న పూలదండను శ్రావణి చేతులతో ఇవ్వగా కృష్ణయ్యకు వేసి దండం పెట్టుకున్నాడు. దేవిక గారు పాయసం వెన్న ప్రసాదం తీసుకొచ్చి ఇచ్చారు. కృష్ణవర్మ వద్దు అంటుంటే టిఫిన్ పెట్టి బలవంతంగా తినిపించింది శ్రావణి. వేడివేడిగా కృష్ణవర్మకు ఎంతో ఇష్టమైన అల్లం యాలకులతో చాయ్ పెట్టించింది శ్రావణి. ఆమె మనసులో కృష్ణయ్య మంత్రాన్ని జపిస్తూ ఉన్నది, దామోదర వర్మ గారికి ఏమీ కాకూడదు అని. శ్రావణి, ఏం ఆలోచిస్తున్నావు, నిశ్శబ్దంగా ఉన్నావన్నారు దుర్గమ్మ గారు. ఏమీ లేదు, నా మెడలో పసుపు తాడు కట్టించాలని ప్లాన్ వేసిన నానమ్మను ఎలా చంపాలి అని ఆలోచిస్తున్నానే అన్నది శ్రావణి దుర్గమ్మ గారి దగ్గరికి వచ్చి. ఎందుకే నా మీద ఇదవుతున్నావు అంటూ నవ్వారు దుర్గమ్మ గారు. అయ్యో, డాక్టర్ గారు వద్దు అన్న పదార్థాలన్నీ శుభ్రంగా తినేస్తుంది, మీ ముద్దుల డాక్టర్ గారు వచ్చారుగా, చెప్పు నువ్వేం చేస్తున్నావో అన్నది శ్రావణి కంప్లైంట్ ఇచ్చినట్లు. కృష్ణవర్మ నవ్వుతూ చూశాడు దుర్గమ్మ గారి వైపు. శ్రావణి వైపు. ఏముంది బాబు, గారెలు అంటే చాలా ఇష్టం, నేతి గారెలు అంటే మరీ ఇష్టం, అందుకే మొన్న ఒక రోజు నేతి గారెలు వేయమని వేయించుకున్నాను. ఆ విషయాన్ని చూసింది పిల్ల రాక్షసి, అందరికీ చెప్పేసింది. ఇంకేముంది, నా చిన్న కొడుకు ఒక్కటే హడావుడి. మరుసటి రోజు పొద్దున్నే బ్లడ్ టెస్ట్ చేశారు, కొలెస్ట్రాల్ లెవెల్స్ ఎలా ఉన్నాయో అనుకుని. అన్నీ బాగానే ఉన్నాయి అని చెబుతూ పక్కపక్క నవ్వారు దుర్గమ్మ గారు. ఇది ఫ్రెండ్స్ ఇవాల్టి ఎపిసోడ్. రేపు ఇంకొక ఎపిసోడ్తో మీ ముందుకు వస్తాను. మీకు కనుక స్టోరీ నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేసుకుని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే మన ఛానల్లో ప్రసారం అవుతున్న positive thoughts written by Shri Komanapalli Ganapathirao గారివి కూడా చదివి మీ అమూల్యమైన సమీక్షలు తెలియచేయండి. ఉంటాను.